Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము బాధ్యత. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన మహాపరిశుద్ధుడా, జీవము గల జీవము గల తండ్రి, నీ పాదాల కొందనాలు ప్రభా. ప్రతి బిడ్డని వాక్యం ద్వారా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆదికాండము యాభై ఇరవై ఒకటో వచనంలో, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషించెదను. దేవుని యొక్క వాక్యము, ఏ విషయంలో భయపడుతున్నావేమో, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులు అనుకూలించట్లేవని బాధపడుతున్నావేమో, ఇక్కడ బాధ్యత అనేటువంటి మాట ద్వారా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట. మరి దేవునికి మన పట్ల ఆయనకు బాధ్యత ఉన్నది. తల్లిదండ్రుల కంటేనో, ప్రేమించిన వారి కంటేనో, కుటుంబ సభ్యుల కంటేనో అన్నిటికంటే ముఖ్యమైన బాధ్యత ఆయనకు ఉన్నది. తల్లి గర్భంలో రూపింపక మునుపే నీ గురించి అతనికి తెలుసు. మరి నీ యొక్క ఆలోచన విధానం అన్నీ తెలుసు. నీకు ఏది అవసరమో ఆయనకు తెలుసు. కనుక ఆయన ఖచ్చితంగా తన బాధ్యతను నెరవేర్చే గొప్ప దేవుడు. ఉదాహరణ చూసినట్లయితే యోసేపు విషయంలో మనం చూసినట్లయితే, యోసేపు తన అన్నదమ్ములు అతను అసూయపడి అతను అతనిని వేరే ఇతర ఫరో సైన్ వారికి అమ్మినప్పుడు మన దేవుడు ముందుగానే యోసేపును ఏర్పాటు చేసుకొని ఆ యొక్క ప్లేస్లో అతన్ని ఉంచాడు. మన యొక్క ఫరో దగ్గర ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఇక్కడ యోసేపు విషయంలో దేవుడు మరి ముందుగానే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, తన యొక్క అన్నదమ్ములకు, తన కుటుంబ సభ్యులకు మరి కరువు వస్తుందని తెలుసు కనుక దేవుడు ముందుగానే యోసేపును ఫలానా ప్రాంతానికి పంపించి ఉన్నాడు. దేవుడు మరి ఆ యొక్క ఐగుప్తులో ఉన్నటువంటి ఆ యొక్క యోసేపు దేవుని యొక్క కృప ద్వారా ప్రార్థించగా మరి దేవుడు అతన్ని, తన యొక్క అన్నదమ్ములను, తన యొక్క తండ్రిని పోషించడానికి కరువు కాలంలో సహాయమైనట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆయన బాధ్యత వహించేవాడు, అన్ని కార్యాలు చేసేవాడు. మరి నీ పట్ల కూడా ఆయన బాధ్యత వహించి నీ కార్యాన్ని కూడా ఆయన చేయకపోతూ ఉన్నాడు. మనం భయపడకూడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. యోసేపుకు దేవుడు మరి అమ్మి వేసినప్పుడు ఎంతో భయపడ్డాడు. మరి తను తీసుకుని వెళ్ళినప్పుడు దేవుని యొక్క ఆ కృప మరి అక్కడ ఉన్నటువంటి వారి యొక్క అన్యుల ప్రాంతంలో ఉన్నప్పటికీ దేవుని యొక్క కృప ఆయన మీద దొరికినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన బాధ్యత వహించేటటువంటి గొప్ప దేవుడు. ఆయన బాధ్యత వహించేటువంటి గొప్ప దేవుడు. మనం అంధకారంలో ఈ లోకంలో పట్టుబడుతుండగా మనం అందరము కూడా అగాధంలోకి వెళ్ళిపోకూడదని తన యొక్క ప్రేమ చేత మరి తన తండ్రి అయిన దేవుడు తన బాధ్యతగా యేసుక్రీస్తుని లోకానికి పంపించి మనం భయంతో ఆందోళనతో ఉన్నటువంటి మన జీవితమును వెలిగించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన బాధ్యతలను నెరవేర్చుకున్నట్లుగా మరి దేవుడు కూడా నీ పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులైనా కూడా దేవుడు నీ పట్ల బాధ్యత వహించి ఆయన కాపాడుతాడు. యోసేపు మరి వేరే యొక్క ప్లేస్లో అమ్మబడినప్పటికీ కూడా దేవుడు అతన్ని కాపాడినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు యోసేపు ద్వారా తన యొక్క కరువు కాలంలో తన తండ్రిని మరి తన యొక్క సహోదరుని రక్షించుకునేటువంటి బాధ్యతను యోసేపుకు దేవుడు అప్పగించాడు. కనుక మనకు కూడా ఏదైనా భవిష్యత్తులో ముందుగా ఏమైనా జరిగినా కూడా దేవుడే బాధ్యత వహించి ఏదో ఒక రీతిగా ఆయన తన బాధ్యతను నెరవేర్చుకుంటాడు. కనుక నీ పిల్లలను చూసి, నీకున్న ఆర్థిక సమస్యలను చూసి బాధపడకుండా దేవుడు నా పట్ల బాధ్యత వహించాడు, నా కోసం ఇక్కడికి వచ్చి ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి విశ్వాసము చేత ప్రార్థించుకో. దేవుడు ఖచ్చితంగా ఆయన మీ యొక్క పిల్లలను నేను పోషించనని వాగ్దానం చేసిన రీతిగా ఖచ్చితంగా దేవుడు నీ పిల్లకు ఆయన పోషణకర్తగా ఉంటున్నాడు. మరి మీ యొక్క కాలేజీ ఫీజు కోసం, స్కూల్ ఫీజు కోసము, మరి అనేకమైనటువంటి హాస్పిటల్ ఖర్చుల కోసము మనం బాధపడుతున్నావేమో, భయపడకండి. నిన్ను మిమ్మల్ని నేను మిమ్మల్ని పోషించదను. దేవుడు మీ యొక్క జీవితాలు అనేకమైన అద్భుతములు చేయునుగాక. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, జీవంగల తండ్రి, నీ పాదాల కొందనాలు ప్రభా. గొప్ప దేవా, నీకు స్తోత్రం యేసయ్యా. మరి అందరినీ ప్రభా బాధ్యత వహించేటువంటి పిల్లలుగా ప్రభా మీరు వారి పట్ల ప్రతి ఒక్క ప్రణాళిక నెరవేరినట్లుగా వారి బాధ్యతలు మీరు నెరవేర్చే దేవుడు కాబట్టి నువ్వు వాగ్దానం చేస్తున్నావు, భయపడకూడదు, నేను మిమ్మల్ని రక్షిస్తాను, పోషిస్తానని దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీ దేవుడు ఈ యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. God bless you.